ఈ కెమెరా మోడల్స్ ఎప్పటివో తెలుసా? నూట ముప్పై ఆరేళ్ల నాటివండి. నేటి కాలంలో మొబైల్ ఫోన్లలో ఫోటోలు తీసేవారికి ఇలాంటి కెమెరాల గురించి తెలియదు. ఇది కెమెరాలలో మొదటి రీల్ కెమెరా, కొడాక్ కంపెనీది. ఒకసారి లోడ్ చేస్తే వంద ఫోటోలు తీయొచ్చు. ఆధునిక సాంకేతికత పెరగడంతో ఫిల్మ్ కెమెరాలకు కాలం చెల్లిపోయింది. ఒకప్పుడు ఫిల్మ్ కెమెరాలు ఫోటోగ్రఫీ చాలా ప్రధానమైనవి. ఈ కెమెరాలతో ఫోటోలు తీయడానికి ఫిల్మ్ ఉపయోగించేవారు. ఆ తర్వాత ఫిల్మును కెమెరా నుంచి తీసి డార్క్ రూమ్లో డెవలప్ చేసి ప్రింట్ చేసేవారు. ఈ పద్ధతిలో ఒక ఫోటో ప్రింట్ చేయడానికి గంటల సమయం పట్టడంతో పాటు ఎక్కువ ఖర్చు అయ్యేది. డిజిటల్ కెమెరాలు, స్మార్ట్ ఫోన్ కెమెరాలు అందుబాటులోకి రావడంతో క్షణాల్లోని ఫోటోలు దర్శనమిస్తున్నాయి. స్మార్ట్ ఫోన్లలో కెమెరాలు బాగా అభివృద్ధి చెందాయి. వివిధ స్మార్ట్ ఫోన్ల కంపెనీలు పోటీపడి వీటిలో నాణ్యతను పెంచుతున్నాయి. ఫోటోలు, వీడియోలు తీసేందుకు చాలా మంది స్మార్ట్ ఫోన్లని వాడుతున్నారు.
ఇది మొట్టమొదటి కెమెరా సార్, కొడాక్ కంపెనీ వాళ్ళది. కొడాక్ కంపెనీ వాళ్ళు తయారు చేసినటువంటి మొట్టమొదటి కెమెరా. ఇది కూడా మనకు ఈ ఫిల్ముతో తయారు చేసినటువంటిదే. ఫిల్ము పెట్టి ఈ కెమెరాలో తీసేవాళ్ళు. దీని తర్వాత వచ్చినటువంటివి ఈ రకరకాలు మనం డిస్ప్లేతో ఈ రకరకాలైనటువంటి కెమెరాలు అంతరించిపోకుండా నేను వీటిని సేకరించడం అనేది జరిగింది. దీంట్లో మీరు గమనించినట్లయితే వివిధ రకాలైనటువంటి కెమెరాలు వివిధ కంపెనీ వాళ్ళు తయారు చేశారు. క్లిక్ కంపెనీ కావచ్చు, అదేవిధంగా ఇది వచ్చేసి Snapper company, Snapper thirty five అనేది వాళ్ళ కంపెనీ వాళ్ళు తయారు చేశారు. అదేవిధంగా కోనికా కోనికా కంపెనీ వాళ్ళు కూడా ఈ కెమెరాలు తయారు చేశారు. ఈ విధంగా అనేక రకాలైనటువంటి కెమెరాలను నేను సేకరించి ఈ వచ్చినటువంటి ప్రేక్షకులకు, వచ్చినటువంటి సందర్శకులకు దీన్ని ప్రతి ఆదివారం కూడా వివరిస్తూ ఉన్నాను. ఇవి ఏ విధంగా పనిచేస్తుంది, ఈ కెమెరా అనేది ఏ విధంగా గతంలో పనిచేసేది, వాటి యొక్క నిర్మాణం అనేది ఏ విధంగా ఏ విధంగా డెవలప్ చేస్తారనేది మనకు సిల్వర్ బ్రోమైడ్తో దాన్ని డెవలప్ చేయటము. ఆ రోజు ఒక పాస్పోర్ట్ సైజు ఫోటో కావాలంటే గగనంగా ఉండేది. మనం ఫోటో స్టూడియోకి ఉదయం వెళ్తే వాళ్ళు సాయంత్రానికి కానీ ఒక మనకు ఫోటో ప్రింట్ ఇచ్చేవాళ్ళు కాదు. అలాంటిది ఈరోజు సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత ఒక సెకండ్లోనే దగ్గర దగ్గర పది రకాలైనటువంటి ఫోటోలు తీసేటువంటి టెక్నాలజీ మనం అందిపుచ్చుకోగలుగుతున్నాం. ఈ ఫిలిము ఈ కొడాక్ కంపెనీ కావచ్చు, కోనికా కావచ్చు, తర్వాత ఈ యొక్క యాషికా కంపెనీ వాళ్ళు కావచ్చు, సూపర్ సూపర్ కంపెనీ వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా రకరకాలైనటువంటి కెమెరాలు తయారు చేశారు. ఈరోజు ఈ పూర్తిగా కనుమరుగైపోయి చరిత్ర పుటల్లో నిలిచిపోయింది. ఒకప్పుడు ఎంతోమందికి ఉపాధి కల్పించినటువంటి ఈ కొడాక్ కంపెనీ ఈరోజు పూర్తిగా ఈ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత వాళ్ళు అనేక మంది ఉద్యోగులు నిరుద్యోగులుగా మారిపోవడం మనం ఈ మధ్య ఆర్టికల్స్ చూస్తూ ఉన్నాం. సాఫ్ట్వేర్ వాళ్ళు వచ్చారు ఒక బ్యాచ్.
ఆహా!
బాగుందా?